శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం 2వ అధ్యాయంలో 41వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం భక్తి ప్రపత్తులతో. గురోరేకో జగత్సర్వం బ్రహ్మ విష్ణు శివాత్మకం గురో పరతరం నాస్తి తస్మాస్తం పూజయేద్ గురుం. ఓ పార్వతీ, సమస్త జగత్తునకును గురుడొక్కడే బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపమగుచున్నాడు. గురువు కంటేను శ్రేష్టమగునది ఏదియును లేదు. అందువలన సద్గురుస్వామిని పూజింపవలయను అని చెబుతూ ఉన్నాడు పరమేశ్వరుడు. మనం మానవాళి యావత్తు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులను త్రిమూర్తులను పూజిస్తూ ఉంటారు. త్రిమూర్తుల తర్వాత ముక్కోటి దేవతలను పూజిస్తూ ఉంటారు. సాక్షాత్తు త్రిమూర్తులలో ఒకరైనటువంటి ఆ పరమేశ్వరుడే చెబుతూ ఉన్నాడు, పార్వతీ, నాతో పాటి బ్రహ్మ విష్ణుకు కూడా గురువు అనేవాడు ఒక్కడున్నాడు. మా త్రిమూర్తులకు మించినటువంటి వాడు గురుడు ఉన్నాడు. ఆ గురుమూర్తిని, ఆ గురు స్వరూపాన్ని నేను ధ్యానం చేస్తూ ఉన్నాను, పూజిస్తూ ఉన్నాను, అర్చిస్తూ ఉన్నాను పార్వతి అంటాడు పరమేశ్వరుడు. సాక్షాత్తు పరమేశ్వరుడే గురుశక్తిని పూజిస్తూ ఉండగా మానవ మాతృలమైనటువంటి మనము నిజము తెలియక, గురుశక్తి రహస్యము తెలియక, గురుశక్తిని ఉన్నది ఉన్నట్టు చెప్పేవారు లేక, చెప్పేవారు ఉన్నా వారు ఎక్కడ ఉన్నారో మనకు తెలియక, మన ముందే తిరుగాడుతూ ఉన్న ఆ గురువును మనం గుర్తించలేక గుడ్డివారమై లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేదు అని భ్రాంతిలో కొట్టి మిట్టాడుతూ ఉన్నాం. కాబట్టి సమస్త జగత్తునకు గురుడొక్కడే కారణమై ఉన్నాడు. గురువు కంటే శ్రేష్టమగునది ఏదియును లేదు. అందువలన సద్గురువునే పూజించవలెను పార్వతీ అని చెప్పాడు పరమేశ్వరుడు.
ఈ నిజము తెలిసినటువంటి మహనీయులు ఎందరో తరించారు. గురువుని పూజించి, గురువు చెప్పినటువంటి మాటలకు, గురువు చెప్పినటువంటి బోధకు కట్టుబడి ధర్మ మర్మములు నెరిగి జీవిస్తూ, లేని ప్రపంచములో లేకనే జీవిస్తూ, ఉన్నవి అనే భ్రాంతిలో ఉన్నవారికి అన్నీ ఉన్నవి, లేవు అని నిజము తెలుసుకున్నటువంటి వారికి ఏమీ లేదు. ఉన్నవి అని భ్రాంతిలో ఉన్నవారు నిజము తెలియకనే శరీరాన్ని వదిలి మళ్ళీ శరీరాన్ని ఎత్తవలసి వస్తుంది. ఈ జీవుడు మళ్ళీ ఏ ఆకారాన్ని ధరించవలసి వస్తుందో, మానవ జన్మమే వస్తుంది అనడానికి లేదు. 84 లక్షల జీవరాశులలో ప్రయాణము చేసినటువంటి ఈ జీవుడు మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అని మళ్ళీ పుడుతూ గిట్టుతూ పుడుతూ గిట్టుతూ ఉండాలి. ఆ పరిస్థితి లేకోకుండా చేసుకోవాలి అంటే గురువుని పూజించినటువంటి వాడికి ఇది సులభతరం అవుతుంది, ఏ ఒక్కరికి కాదు. ఎన్నో మార్గములు ఉన్నవి, అన్ని మార్గములు కూడా ప్రయాసతతో కూడుకున్నటువంటివి. అది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం, నానా తిప్పలకు లోనవలసినటువంటి ప్రయాణం. ఈ యొక్క గురు మార్గం అనేది సునాయాసమైనటువంటిది. గురువు కరుణామయుడు గనుక సర్వభ్రాంతులను తొలగించి భ్రాంతి రహితుణ్ణి చేసి ఇక జన్మము లేకుండా చేసేటువంటి ఒక సత్తా గురు శక్తికే ఉన్నది, కానీ ఏ ఒక్కదానికి లేదు అని మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.